మీరందు మీరందుకొండి మీరు దోహాలు తో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు తో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు విత్తనాలు నాటి దేవరి మొక్కలు చీనప్పుడు విత్తనాలు నాటితే వరి మొక్కలు వచ్చినప్పుడు చూటాలు నాటితే వచ్చునా తుపాకులు అని అడిగినారు బాలాసింగ్ రాజుగారు సుఖదేవుల తలుచుకొని వారి అమరత్వాన్ని కీర్తిస్తూ పాడినటువంటి టీడీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బుద్ధివాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేటి తలం యువతకు విద్యార్థులకు ఆదర్శ ప్రాయమైనటువంటి భగత్ సింగ్ చదువుల ప్రపంచ శాంతి కోసం కృషి చేసినటువంటి చదువు ఈ భారతదేశంలో స్వాతంత్రం కోసం రాష్ట్ర కమిటీ చెప్పగానే మనకు బోధించడానికి మీ రాష్ట్ర జాతీయ యూనివర్సిటీ కోఆర్డినేటర్ నాగేశ్వరకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకు ఈ క్లాస్ కు అధ్యక్షత వహించవలసిందిగా టీడీఎస్ రాష్ట్ర నాయకురాలు కావ్యాన్ని వెనక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం ఈ క్లాస్ బోధించడానికి మీ చేసినటువంటి టీచర్ ఎస్ నాగేశ్వరరావు అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం టీడీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ రామకృష్ణ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం కామ్రేడ్స్ మనకు సమయ పాలన అలాగే స్ఫూర్తిదాయకంగా ఉండేటువంటి విధంగా క్లాస్ వస్తుంది కాబట్టి మీరందరూ కూడా దాన్ని గమనంలో ఉంచుకొని క్లాస్ ని శ్రద్ధగా వినాలనేటువంటి దాన్ని తెలియజేస్తూ ఈ క్లాస్ ని కొనసాగించవలసిందిగా అధ్యక్ష వారి కోరుతా ఉన్నాం ఈ మార్గంలోకి రావడం జరిగింది అట్లాంటి తీరుడా అట్లాంటి వీరుల అమరవీరులు ఇంకా యోధులు అట్లాంటి వారి చరిత్ర మనం కూడా తెలుసుకోవాలని ఎంతన్నారు ఈ రోజు మనకు ప్లాన్ బోధిస్తున్నారు తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు చేగువీరా అంటే కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు కదా ఇంక్విలాబ్ జిందాబాద్ ఇంక్విలాబ్ జిందాబాద్ ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి రెండు నినాదాలు ఇచ్చారు సింగ్ జిందాబాద్ అని భగత్ సింగ్ జీవన విధానాన్ని కొనసాగించాడు ఎటువంటి రాజకీయ అవగాహన కలిగి ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి అంతకుముందు అంతకుముందు భారతదేశంలో భగత్ సింగ్ పుట్టగ్ఞత పోరాటాలు లేవా అంత ముందు ఉద్యమాలు లేవా అంటే ఉన్నాయి కానీ ఏ రూపంలో జరిగినాయి ఏ స్థాయిలో జరిగినాయి ఎంత ప్రభావవంతంగా జరిగినాయి రాజీ లేకుండా జరిగాయా కాంప్రమైజ్గా అనేది అదొక అంశం దానికి సంబంధించిన రకరకాల వాదపవాదాలు కూడా ఉన్న నేపథ్యం ఉంది కాబట్టి మనం మన సబ్జెక్ట్ బౌండరీలో చూసినప్పుడు భగత్ సింగ్ జాతీయోద్యమంలో కావచ్చు జాతీయ ఉద్యమ స్థాయిని మించి విముక్తి ఉద్యమంలో స్వామివారి భావజాలం అభివృద్ధి చేయడంలో మనిషిని మనిషిని గౌరవించే వ్యవస్థను నిర్మించడంలో తన భావాలను ఎట్లా కలిగి ఉన్నాడో ఎట్లా ముందుకు తీసుకుపోయాడు అనే విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సి అవసరం ముఖ్యంగా ఇప్పుడు భగత్ సింగ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక నాలుగు ఐదు అంశాలకు మనం ప్రధానంగా ఆయన ఉద్యమాన్ని నడిపించిన దాంట్లో ఆ జాతీయ ఉద్యమంలో నుంచి ఉత్తేజం పొందిన దాంట్లో లేకపోతే ఆయన అనుభవించిన ఘటనలు చూసిన సంఘటనల ఆధారంగా భగత్ సింగ్ ని ఉద్యమంలో నడిపించిన ఘటనలు ప్రధానంగా ఒక నాలుగైదు ఉంటాయి అది మనం మాట్లాడుకొని సమయం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగిన విధంగా మనం ముందుకు పోదామని చెప్పేసి తెలియజేస్తూ ఎనిమిదో తరగతి అంటే ఎనిమిదేళ్ల వయసులో భగత్ సింగ్ ఎనిమిదేండ్ల వయసులో ఉన్నప్పుడే కర్తార్ సింగ్ షాబా అనే ఒక స్వతంత్ర సమర యోధుడు పోరాట యోధుడు మరణం జార్జ్ మన భగత్ సింగ్ మస్తిష్కంలో ఒక పెద్ద పెనుమంటలు రాజేసింది గదర్ పార్టీ గదర్ పార్టీ అని చెప్పేసి భారతదేశానికి స్వాతంత్రం రావాలి స్వాతంత్రం అందించాలి స్వాతంత్రాన్ని సాధించాలని చెప్పేసి పంతొమ్మిది వందల పదిహేను కాలంలో పంతొమ్మిది వందల పదమూడు పదిహేను కాలంలో అమెరికాలో అదేవిధంగా కాలిఫోర్నియా వివిధ దేశాలలో ఉన్నటువంటి ప్రవాస భారతీయులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఒక పోరాట గ్రూపు పోరాట పార్టీ పోరాట సంస్థ గదర్ పార్టీ గదర్ అంటే తిరుగుబాటు అని అర్థం గదర్ అంటే తిరుగుబాటు అని అర్థం అందుకే మనకి మన తెలుగు నేల మీద గద్దర్ అనే రచయిత ఉంటారు కదా ఆ నేపథ్యంలో నుంచే గదర్ అంటే తిరుగుబాటు అనే దానికి ఈ గదర్ పార్టీ ఏం చేసిందంటే బ్రిటిష్ పాలన భారతదేశంలో అంత ఈ అంత ముందుంచే క్రమంలో అవసరమైతే ఆయుధాలతో సాయుధంగానైనా బ్రిటిష్ ప్రభుత్వాలను ఎదుర్కోవాలని చెప్పేసి ఒక తీర్మానం చేసుకుంది అట్లాగే అంటరాని మత ఆధిపత్యం ఉండరాదు మనుషులు సమానమే అని చెప్పేసి ఒక అవగాహన తీసుకొని లౌకిక భావాల పునాదిగా గదర్ పార్టీ ప్రారంభమైంది లైన్ రాష్ట్ర సెక్రటరీ సభ్యుడు ఇక్కడ పదవ తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పిడిఎస్ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో రాజకీయ తరగతులు జరుగుతూ ఉన్నాయి జనరల్ గా చాలా జిల్లాల నుండి ఇక్కడికి వచ్చారు విద్యార్థులు విద్యార్థుల్ని చైతన్యవంతం చేయడం కోసం వాళ్ళకి జ్ఞానాన్ని అందించడం కోసం సంవత్సరానికి ఒకసారి పీడిఎస్సి క్లాసులు జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ క్లాసులు జరుగుతున్నాయి దాంట్లో దాదాపు నాలుగు రోజుల పాటు ఇప్పటికే జరిగాయి ఇంకొక రోజు క్లాసులు ఉన్నాయి దాంట్లో భౌతిక భౌతికవాదము జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు అట్లాగే రచన ఎలా చేయాలి అనేటటువంటి ఇట్లా క్లాసులు జరుగుతున్నాయి ఈ క్లాసుల ప్రధాన ఉద్దేశము ఇవాళ లో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల్ని అభివృద్ధి చేసుకోవడం కోసం రాజకీయంగా అభివృద్ధి చేసుకోవడం కోసం జరుగుతున్నాయి సమాజం ఎలా ఉంది సమాజంలో అసమానత్వం ఎలా ఉంది కొందరికే ఇవాళ చదువుకునేటటువంటి పరిస్థితి ఉంది ఇవాళ సమాజంలో అందరికీ చదువుకునేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ కొంతమందికే సంపదను కూడగట్టుకునేటటువంటి అవకాశం ఉంది ఇవాళ ఆదాని అంబానీ లాంటి వాళ్ళకే ఇవాళ కోట్లకి పడగలెత్తేటటువంటి పరిస్థితి ఆ పరిస్థితుల్ని ప్రభుత్వాలు కల్పించేటటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో ఉంది ఎవరైతే కష్టపడుతున్నారో ఎవరైతే శ్రమ చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ఫలితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో లేదు ఎవరైతే పని చేయడం లేదో వాళ్ళకు మాత్రమే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి సకల అవకాశాలు అవి గనులు కానివ్వండి లేదా నీటి వనరులు కానివ్వండి లేదా భూములు కానివ్వండి లేదా ఫ్యాక్టరీలు కానివ్వండి ఇవాళ సకల సంపదల మీద ఆధిపత్యాన్ని ఇచ్చేసేటటువంటి కంట్రోల్ చేసేటటువంటి అధికారం వాళ్ళ చేతిలో ఉంది అందుకని ఈ అసమానత్వాన్ని గురించి ఈ సమాజం ఎట్లా తల్లకిందులుగా ఉంది అంటే కష్టపడే వాడికి ఎట్లయితే ఫలితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి లేదు పనిచేయనటువంటి వాళ్ళకి ఎట్లా సంపదను కూడగొట్టుకునేటటువంటి పరిస్థితిని వాళ్ళ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి అనేటటువంటి విషయాలని విద్యార్థులకి అందించడం కోసం ఇవాళ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను గురించి ఇవాళ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి ప్రధానంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక కార్మిక వ్యతిరేక కర్షక వ్యతిరేక విధానాల గురించి తెలియజెప్పి విద్యార్థుల్ని ఎడ్యుకేట్ చేసుకోవడం కోసం ఈ క్లాసులు జరుగుతున్నాయి అందులో భాగంగానే నేను ఇవాళ అంటే రా వ్యాసాలు ఎలా రాయాలి అట్లాగే రిపోర్టులు ఎలా రాయాలి అనేటటువంటి దాన్ని బోధించడానికి నేను రావడం జరిగింది ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఆ క్లాస్ ని బోధించడం అది కూడా ఇవాళ ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులు తమ ఉద్యమాలకు సంబంధించినటువంటి రిపోర్టుల్ని ఎట్లా పత్రికలకు రాయాలి వాళ్ళ ఉద్యమ రిపోర్ట్ ని ఎట్లా పత్రికల్లో వచ్చేటట్లు చేసుకోవాలనేటటువంటి దాంట్లో తర్ఫీదు ఇవ్వడం కోసం నైపుణ్యాన్ని కలిగించడం కోసం మేము ఇక్కడ రాజకీయ తరగతి వాళ్ళు చెప్పడానికి రావడం జరిగింది